అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి రకాలు సంబంధించి రకాల వారీగా, క్వాలిటీల వారీగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే దగ్గర దగ్గరగా 20 పైన మిర్చి రకాలు ఉన్నాయి కాబట్టి వాటికి మార్కెట్లో ఏ ధర పలుకుతుందనేది కంప్లీట్గా అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా డేట్ చూద్దామండి. ఈరోజైతే జూలై 23, 2024, ఈరోజు మంగళవారం. సరుకుల గురించి అయితే 65 నుంచి 75 వేలు సుమారుగా అయితే మార్కెట్లో అమ్మకాలకి అటు బయట ఊర్ల నుంచి వచ్చినతో కలిపి దగ్గర దగ్గరగా ఏదైనా 75 నుంచి 80 దాకా అయితే ఉండటం జరిగింది. ఈరోజు మార్కెట్ ఏంటి, ఏ విధంగా జరిగింది, రకాలతో పాటు క్వాలిటీలతో పాటు వివరంగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఇవన్నీ చెప్పుకోకుండా మార్కెట్ ధరలు అయితే చూసేద్దాం. మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైతు సోదరులకి లైక్ చేయటం మర్చిపోద్దండి. కొత్తగా చూసే రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకి కూడా మార్కెట్ ధరలు తెలుస్తుంది. తెలియకపోతే తెలియచేయండి. ఇంకా ముందు మనం ఈరోజు నాటు రకాలండి, దేశవాళ రకాలు 334 సూపర్ 10. ఈ 334 సూపర్ 10 మార్కెట్ అయితే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 13, 13 నుంచి 14 మీడియం మీడియం బెస్ట్ 14 దాకా జరిగితే, బెస్ట్ అయితే 14 నుంచి 15, 15,500, డీలక్స్ అయితే 16,000, సూపర్ అయితే 16,500 అండి. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఎక్కడన్నా 1-2 లాట్లు అట్లా 200, 300 పెచ్చు రేట్లు జరుగుతుంటాయి. ఏదన్నా 1-2 లాట్లే హైయెస్ట్ క్వాలిటీ. జనరల్ మార్కెట్ అయితే 16 నుంచి 16,500 అండి. తర్వాత తేజ మార్కెట్, తేజ అటు మీడియం కాడ నుంచి డీలక్స్ దాకా సేల్స్ అయితే ఉంది. ధర అయితే ఈ విధంగా ఉంది. 12 నుంచి 12,000 కాడ నుంచి మొదలుకొని మీడియం రకాలు 15, 15,500 జరిగితే 16 నుంచి 17, 17,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. అంటే మీడియం బెస్ట్ బెస్ట్ మార్కెట్లో. డీలక్స్ వచ్చేసరికి 18,000, సూపర్ క్వాలిటీ అయితే 18,500 అండి. ఈరోజు మార్కెట్ నేను చూసిన మార్కెట్ 18,500 అయితే తేజ డీలక్స్ జరిగిందండి. తర్వాత ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరిగినాయి.
మీడియం క్వాలిటీలు 11 నుంచి 13 దాకా జరిగితే 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు. జనరల్ మార్కెట్ అయితే సహజంగా 15,000 అనుకోవాలండి. ఇందాక నేను చెప్పిన విధంగా క్వాలిటీ ప్రకారంగా సూపర్గా ఉంటే 15,500 జరుగుతున్నాయి మార్కెట్లో. తర్వాత షార్కు, రోమి 26 ఈ రెండు రకాలు ఒకే విధంగా ఉన్నాయి. ఈ రకాలు సంబంధించి 12 నుంచి 14 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14,500 నుంచి 15,500 దాకా బెస్ట్లు, 16 డీలక్స్లు. సూపర్ క్వాలిటీ అంటే బ్రహ్మాండంగా మనం అప్పుడప్పుడు క్వాలిటీ పరంగా మనం మాట్లాడుకున్నప్పుడు అనుకుంటామండి, బొమ్మల్లాగా ఉన్నాయి అనుకుంటాం. అట్లా ఉంటే కనుక 16,500 అండి. ఇంకా తర్వాత కొన్ని సీడు రకాలు, క్రాసింగ్ రకాలండి. ఎందుకంటే మార్కెట్లో ఈరోజు అధికంగా క్రాసింగ్ రకాలే కాక బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, లేటేసీలు అవి అధికంగా ఉన్నాయి. ఈ క్వాలిటీకి సంబంధించి క్రాసింగ్ రకాలు, నాందర్శి రకాలు కానీ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా అటు మీడియం క్వాలిటీలు 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. డీలక్స్ క్వాలిటీలు అంటే క్వాలిటీ పరంగా నాణ్యమైన మిర్చి అనుకుంటే కనుక 13,000 టాప్. ఈ లోయెస్ట్ బిఎఫ్ రకాలు 2023 మిర్చి రకాలు కానీ సీడ్ రకాలకు సంబంధించి లేటేగా పెట్టినవన్నీ కూడా అటు 8,000 కాడి నుంచి 10,000, ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే ఒక 500 అండి. ఎక్కువగా 8,000 నుంచి 10,000 అనుకోవాలి. తర్వాత ఈ ఆర్మూరు, సింజెంటా బ్యాడ్ ఈ రెండు మిర్చి రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి. ఆర్మూరు, రోమి 26, 273, కుబేరా ఈ నాలుగు రకాలు మార్కెట్ ధరలు అయితే మీడియం క్వాలిటీలు 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 10 నుంచి 11,000 మీడియం రకం, 11 నుంచి 12,000, 11 నుంచి 12,000 మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు. డీలక్స్ అయితే 13 జరుగుతుందండి జనరల్ మార్కెట్. క్వాలిటీ ప్రకారంగా ఈ ఆర్మూరు కానీ సింజెంటా బ్యాడిగి కానీ 273 క్వాలిటీ ప్రకారంగా బాగుండే సూపర్గా ఉండే క్వాలిటీ అంటే 13 నుంచి 13,500 జనరల్ మార్కెట్, 13,100, 200 జనరల్ మార్కెట్. తర్వాత ఇంకా 355 మార్కెట్ అయితే పెద్దగా హడావుడిగా సేల్స్ లేదు, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనబడతలేదు. 100 రకాలు అయితే 10,000 కాడి నుంచి 12,000 రకాలు అంటే మీడియం మీడియం బెస్ట్. తర్వాత ఇంకా 2043 కూడా పెద్దగా సేల్స్ లేదండి. ఎక్కడన్నా ఉన్న క్వాలిటీ చాలా తక్కువ అడుగుతున్నారు మార్కెట్లో. మనం లోయెస్ట్ కనుక గమనించి అయితే 10,000 కాడి నుంచి అడుగుతున్నారు మీడియం మీడియం బెస్ట్లు అయితే. హైయెస్ట్ చూసుకుంటే 14,000 అడుగుతున్నారు. కొంతమంది రైతులు ఇవ్వట్ల మామూలుగా మార్కెట్లో అయితే చూస్తున్నారు.
తర్వాత ఇంకా సీడు రకాలకు సంబంధించి మనం డీడీ మార్కెట్లో ఈ సంవత్సరం కాయలు సేల్స్ ఉందండి. బిఎఫ్ రకాలు అయితే చాలా తక్కువ అడుగుతున్నారు. మార్కెట్ విధానం అయితే కర్నూలు డీడీ 7,000 కాడి నుంచి 10,000 హైయెస్ట్ అనుకోవాలండి. క్వాలిటీ ఉంటుంది బిఎఫ్ రకాలు, అది కూడా తలపర లేకుండా సైజు తక్కువైన క్వాలిటీ ఉంటాయి. ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే 11,000 కాడి నుంచి 13,000, 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 జనరల్ మార్కెట్ డీలక్స్. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా ఒరిజినల్ డీడీ సూపర్గా ఉందంటే 15,000 ఇంకా అయితే కనపడలేదు, కానీ 14, 14,000 ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత 341 అటు దేశవాళీ భద్రాచలం, దీంట్లో రెండు రకాలుగా ఉన్నాయి. దేశవాళీ అయితే హైయెస్ట్ రేట్ అయితే 16,000 చూశానండి. ఇంకా మన భద్రాచలం కాయలు అయితే అవి 15,000, 15,500 జరుగుతున్నాయి. లోయెస్ట్ కనుక చూసుకుంటే 12, 13,000 మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 15,000 బెస్ట్లు, 15 నుంచి 15,500 టాప్ రేటు 16 అండి. ఏది మామూలుగా మన నెంబర్ 5 కూడా ఇదే మార్కెట్ ఉంది. భద్రాచలం కాక దేశవాళీ 341 మంచి డిమాండ్ ఉందండి క్వాలిటీ ఉంటే. ఎందుకంటే సన్నకత్తి డబల్ పట్టి వస్తుంది, బద్ద బద్ద టైప్ వస్తుంది, కొంచెం డిమాండ్ ఉంటుంది దేశవాళీ 341కి. అట్లానే మామూలుగా క్వాలిటీల ప్రకారంగా తర్వాత రకాలు వచ్చేసి బుల్లెట్ కూడా ఇంచుమించుగా అట్లా బంగారం బుల్లెట్, ఈ రెండు రకాలు కూడా మనం మార్కెట్ చూస్తే టాప్ రేటు 15,000 నుంచి 15,500 అనుకోవటం. ఇంకా ఎల్లో మిర్చి అండి, ఎల్లో మిర్చికి సంబంధించి మంచి క్వాలిటీ ఉన్న మిర్చి అయితే మార్కెట్లో కనపడతలేదు. 12, 13, 14 అంటే మీడియం మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్ 15,000 జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలు. తాలు విషయానికి వస్తే 334 తాలు అయితే 334 తాలు కానీ సీడు తాలు కానీ ఎక్కువగా క్వాలిటీ ఉంటే 16,000 అండి. సూపర్ ఉంటే 17, సూపర్ క్వాలిటీ అంటే బాగా రంగులు ఉంటాయి. మామూలుగా కింద రేటు చూసుకుంటే 4,500, 5,000 కానీ జరుగుతున్నాయి. ఇవి తేజ తాలు విషయానికి వస్తే అటు 8,000 కానించి 10,000 దాకా జరుగుతున్నాయి. బాగా రంగులు ఉంటే ఆ పైన అండి. మామూలుగా అయితే 9,500 కాంచి 10,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఈరోజు మార్కెట్ ధరలు మంగళవారం 22, 23వ తారీఖు ఈ విధంగా ఉన్నాయండి. కొంతమందికి రైతులకి కొంత ఏసీల కాడికి వెళ్ళి కొన్ని రకాలు మచ్చుల టయానికి ఏ విధంగా ఉండయి అని కొన్ని రకాల వీడియోలు తీసి నా కళ్ళతో చూసినది మీ కళ్ళకు కనపడేటట్టుగా కొన్ని రకాలు అయితే చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.